హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి పండగ కోసం అనేసి కారపూస చేస్తున్నాము. కొంతమంది సన్నపూస మురుకులు అని కూడా అంటారు. అయితే పిండి పట్టించాక కంపల్సరీ జల్లెడతో తిప్పాలి. మేము కారపూస కోసము మూడు కేజీల బియ్యము, శనగపప్పు కేజీ, పావు కేజీ మినపగుండ్లు, కొద్దిగా ఓమ వేసి మర పట్టించామండి. అందులోకి కావలసినవన్నీ రెడీ చేసుకున్నాము. ఆ పిండి పట్టినాక ఆనియన్స్ మూడు, అల్లం వెల్లిపాయ రెండు కలిపి ఒక మనకు దానికి సరిపడేంత మిక్సీ పట్టి ఒక గిన్నెలో వాటర్లో కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పిండికి కావలసినంత కారం వేసుకోవాలి. మేమైతే ఈ గ్లాసుతో హాఫ్ గ్లాసు వేసాము. సాల్ట్ కారంలో సగభాగం వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం అంతా ఉప్పు కారం అంతా ఒకే దగ్గర వేసుకోకూడదు. మొత్తం చుట్టూ వేసి కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని కారం ఉప్పు సరిపోయిందా అనేసి కొద్దిగా వాటర్ వేసి చూసుకోవాలి. మేమైతే ఇలా చేస్తాము. మేము చేసే అందరికీ తెలుసు ఈ పద్ధతి, కాకపోతే మేము ఏ విధంగా చేస్తామనేసి చూపిస్తున్నాము. అయితే మనం అల్లం వెల్లిపాయ మిక్సీ పట్టిన ఆ రసాన్ని మొత్తం ఒక క్లాతుతో వడబోయాలి. ఈ క్లాతుతో ఎందుకు వడబోస్తానంటే మనము మురుకులు చేసేటప్పుడు కొద్దిగా కూడా ఏదైనా గట్టిగా ఉన్నది అడ్డం వచ్చేస్తే, అల్లం వెల్లిపాయ ఏదో కొద్దిగా వచ్చేసింది అనుకోండి, మనకు అప్పలు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ముందు జాగ్రత్తగా ఇలా క్లాత్తో వడబోస్తాము. పిండిని అంతా మంచిగా కలుపుకోవాలి. మా అత్తయ్య చాలా బాగా చేస్తుందండి అప్పలు. స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాతనే మురుకుల పీటతో అప్ప నూనెలో వేయాలి. చూడండి, అప్ప అనేది వెంటనే ఆయిల్లో పైకి వచ్చేసింది. వెంటనే గంటతోని తిప్పి వేయాలి. ఎప్పుడైనా ఆయిల్ హీట్ ఎక్కక ముందు మనం అప్ప వేస్తే అప్పుడు అది నానగిల్లబడి అప్ప అనేది మంచిగా కాలదు. కాబట్టి కంపల్సరీ ఆ ఆయిల్ అనేది అప్ప వేసేటప్పుడు కంపల్సరీ హీట్ ఎక్కిన ఆయిల్లోనే వేయాలి. మళ్ళీ అప్ప తీసిన తర్వాత కూడా ఆయిల్లో వేడెక్కిన తర్వాతనే మనం మురుకుల పీటతో అప్ప వేయాలి. మళ్ళీ రెండోసారి కూడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను అప్ప వేశాను. మళ్ళీ కూడా ఆయిల్లో ఎమ్మటే అప్ప అనేది పైకి వచ్చేస్తుంది. వెంటనే మళ్ళీ తిప్పి వేసుకోవాలి. మేమైతే ఇలా చేస్తామండి. మీరు ఎలా చేస్తారు అనేది కమెంట్లో చెప్పండి. మా అత్తయ్య బాగా చేస్తుందని చెప్పాను కదండి. మేము కొన్ని రోజులు హోమ్ మేడ్ ఫుడ్స్ కూడా తయారు చేసాము. చాలా ఆర్డర్స్ వచ్చాయి. డ్యూటీ ఇది అయ్యేసరికి చాలా ఇబ్బంది అయిందండి. కాబట్టి కొద్దిగా చేయట్లేను, మళ్ళీ స్టార్ట్ చేస్తామండి.